రాత్రి పదిన్నరకి చైన్ స్నాచర్ వచ్చి నేను మెడలో తాడు తెంపాడు అన్నారు. అది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, వివరంగా చెప్పాల్సింది కోరుతున్నాను.
నా పేరు కృష్ణవేణి.
ఉం,
నేను పదిన్నరకి చెత్త పారబోయటానికి బయటకు వచ్చాను.
ఉం,
బయటికి రాగానే బండి మీద హెల్మెట్ పెట్టుకుని ఒక అతను వచ్చాడు.
ఉం,
వచ్చి మెడలో బలవంతంగా తాడు తెంపుకొని వెళ్ళిపోయాడు.
ఉం,
కేకలు వేసేసరికి జనం వాళ్ళందరూ వచ్చేసరికి వెళ్ళిపోయాడు.
ఉం,
ఇక ఎమ్మడి పడ్డా దొరకలేదు.
తాడు దొరకలే.
ఇక ఈ లోపల ఐఎస్ఐ మేడం గారు, సారు వాళ్ళందరూ వచ్చి, సిఐ గారు వచ్చారు.
ఉం. సిఐ గారు కూడా. ఉం,
వచ్చి ఎంక్వైరీలు అన్ని తీసుకొని వెళ్ళారు. మరి
ఉం. అంటే తాడేం పోలేదు.
పోలేదు, ఆయన చేతికి దొక్కలేదు, నా చేతిలోనే ఉంది. ఇక గట్టిగా పట్టుకొని ఉన్నా ఇక ఆయన దొరకలేదు.
కట్టి పట్టుకుంటే పరారైన.
దొరకకుండా ఇక వెళ్ళిపోయిండు భరణ.
ఇద్దరు వచ్చారా, ఒకళ్ళు వచ్చారా?
ఒక్కళ్ళే వచ్చారు.
ఇటు చూడు, ఇటు చూడు.
పోలీసు వాళ్ళు ఎమ్మడే వచ్చారన్నమాట.
ఆ పోలీసు వాళ్ళు ఎమ్మటే వచ్చారు.
స్టార్ట్. ఇది ఎక్కడ జరిగిందమ్మా? ఇది
కల్లూరులో నుండి
కల్లూరు మెట్రో.
కల్లూరు ఎక్కడ?
మెట్రో స్టోర్ మెట్రో వీధి
మెట్రో వీధి. మెట్రో వీధిలో పోలీస్ స్టేషన్ పక్కన సందులోనే జరిగింది.
పోలీస్ స్టేషన్ పక్కన సందులో.
ఉం. రాత్రి పదిన్నర టైంలో జరిగింది.
రాత్రి పదిన్నర టైంలో.